అవినాష్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ స్నాతకోత్సవం రెండు వేల ఇరవై ఐదు గ్రాడ్యుయేషన్ వేడుకలు ఘనంగా నిర్వహించింది. హైదరాబాద్, అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు. ప్రముఖ వాణిజ్య మేనేజ్మెంట్ విద్యా సంస్థ అవినాష్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ తన వార్షిక వే గ్రాడ్యుయేషన్ వేడుక స్నాతకోత్సవం రెండు వేల ఇరవై ఐదును హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదు బ్యాచ్కు చెందిన సుమారు రెండు వేల మంది పైగా విద్యార్థులు పట్టాలను స్వీకరించారు. రెండు వేల పదమూడులో స్థాపించబడిన అవినాష్ కాలేజ్ ఆఫ్ కామర్స్ ప్రస్తుతం పన్నెండు శాఖలతో ఇరవై వేల మంది విద్యార్థులు మరియు ఏడు వందల యాభై పైగా అధ్యాపకులు, సిబ్బందితో సేవలు అందిస్తుందన్నారు. ఈ కళాశాల బీకామ్, బీబీఏ, ఎంఈసీ, సిఈసి కోర్సులతో పాటు సిఏ, సిఎంఏ, ఏసీసీఏ వంటి ప్రొఫెషనల్ కూడా అందిస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ అవినాష్ బ్రహ్మదేవర, చైర్మన్ ఏజీఐ విద్యార్థులు పట్టుదల, ఆవిష్కరణ, నైతికతతో ముందుకు సాగాలని ప్రేరేపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
బాలకృష్ణ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి సార్, అట్లాగే నేను ఉస్మానియా యూనివర్సిటీ రిజిస్ట్రార్గా గెస్ట్ ఆఫ్ ఆనర్గా రావడం జరిగింది. ముఖ్యంగా విద్య గురించి మాట్లాడినట్టయితే చాలామంది పేరెంట్స్ కానీ పిల్లలు కానీ ఇంజనీరింగ్, మెడిసినే లక్ష్యంగా పెట్టుకొని చేస్తున్నారు. అది కాకుండా కామర్స్ కూడా చాలా అవకాశాలు ఉన్నాయి ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో. అంటే ఎప్పుడైతే గ్లోబలైజేషను, ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్ స్టార్ట్ అయిందో, ఎప్పుడైతే గ్లోబల్ విలేజ్ అయిపోయిందో ప్రపంచం అంతా కూడా, మనకు కొన్ని వేల ఇది మల్టీనేషనల్ కంపెనీస్ వచ్చినాయి. ఇంతకుముందు ఇండియాలో మల్టీనేషనల్ కంపెనీస్ అంటే టాటా, బిర్లా, కిర్లోస్కర్, మంగోన్ ఇట్లా ఒక ఇరవై ముప్పై మాత్రమే ఉండేది మీకు సిక్స్టీ సెవెంటీస్లో తీసుకున్నట్టయితే. ఇప్పుడు చూడండి వందల కంపెనీలు మన ఇండియాలోనే ఉన్నాయి. సో ఇవన్నిటిలో పనిచేయడానికి మనకు అకౌంటెంట్స్ కంపల్సరీ అవసరం ఉన్నది. ఏ కంపెనీ అయినా, ఏ చిన్న బిజినెస్ అయినా, ఏ చిన్న వ్యాపారం అయినా కూడా మనకు అకౌంటింగ్ అకౌంటెంట్ లేకుండా జరగదు. కాబట్టి కామర్స్ ఎడ్యుకేషన్కు ఉన్న ఇంపార్టెన్స్ని గుర్తించి అవినాష్ గారు అతనికి సిఎంఏ క్వాలిఫికేషన్ ఉన్నా, సిఏ క్వాలిఫికేషన్ ఉన్నా, సిఎస్ క్వాలిఫికేషన్ ఉన్నా, డాక్టరేట్ అయినా కూడా ఉద్యోగానికి పోకుండా మనము ఇక్కడ తెలంగాణలో కామర్స్ విద్యను అభివృద్ధి చెందాలి చెందేటట్టుగా పనిచేయాలని చెప్పి ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసి ఒక పది నుంచి ఇరవై వేల మంది విద్యార్థులకు ఇరవై వేల మంది విద్యార్థులకు కామర్స్ ఎడ్యుకేషన్ అందించడం అనేది.
Friends over here, and it's absolutely a great pleasure to have this convocation hosted today here at Shilpakala Vedika with the august presence of our president for the ceremony, Balakrishna Reddy sir, and Naresh Reddy sir from Osmania University as a registrar, and also with almost four thousand graduates uh, taking their graduation certificates from the hands of the august gathering is really a great pleasure today. And at, as Avinash Group of Institutions, we always aim to bridge the skill gap between the academic output and industry requirement, and that is the emphasis of current, current requirement. So we try to uh, bridge that skill gap and ensure each and every student who joins us is becoming skillful, is becoming purposeful, and is also becoming ethical and also become the national leader of the country actually. So that is where our efforts and emphasis is being done, and we are very, very proud that we are we are going the right direction and being one of those finest institutions who have been contributing to the growth of the nation and society. Thank you.
Sir, me colleges.
కాకుండా ప్రస్తుతానికి మనము ఉన్న విద్యా వ్యవస్థలో మనం probably commerce education, we're been deepening the commerce education and probably expanding the domains into the management education also. So as of now we're into plus two as well as into graduation. So we would also elevate ourselves into post graduation as well as probably start state private university also in the longer run to come. Thank you. Education అనేది definitely it's always ever, ever evolving, and probably every institution does their best efforts to revi- revi- revitalize and revamp the curriculum structure. And mark ఇందాక సార్ వాళ్ళు చెప్పిన విధంగా ఏంటంటే ఇండస్ట్రీకి తగినట్టుగా మనం ఎడ్యుకేషన్ రివైవ్ చేసుకుంటూ వాళ్ళకి తగినట్టుగా స్కిల్ సెట్స్ ఇంపోజ్ చేసుకుంటూ వెళ్తుంటాం కాబట్టి డెఫినెట్గా అండ్ ప్రైవేట్ యూనివర్సిటీ వస్తే definitely we also will stand competition sir ఇందాక చెప్పారు. So we also are vulnerable and we're also wanting to compete in among the other education institution, bench strong and then probably contribute to the nation.
ఈ అవినాష్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళ యొక్క స్నాతకోత్సవం పిలవడం జరిగింది. సో గ్రాండ్ గా చేయడం జరిగింది. ఈ రోజు దాదాపు ఈ యొక్క గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ నాలుగు వేల మంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడము, వాళ్ళ యొక్క గోల్డ్ మెడల్స్ ను ఆ, అందించడం కూడా జరిగింది. మా మెసేజ్ లో.